ఒకరోజు ఒక వ్యక్తి ఒక జెన్ మాస్టర్ వద్దకి వచ్చాడు. అతను అన్నాడు, స్వామి, నా మనస్సు అస్సలు కుదురుగా ఉండడం లేదు. ఎప్పుడూ ఏదో ఆలోచనలు వస్తూనే ఉంటున్నాయి. వీటిని తగ్గించడానికి దయచేసి నాకు మంత్రం చెప్పండి. జెన్ మాస్టర్ నవ్వుతూ అన్నాడు, చూడు స్నేహితుడా, ప్రతిరోజు ధ్యానం చేయడం మొదలుపెట్టు. మెడిటేషన్ చేయడం వల్ల నెమ్మదిగా నీ మనసు ప్రశాంతమవుతుంది. కానీ ఆ మనిషి వెంటనే అన్నాడు, స్వామి, నాకు ధ్యానం చేయడం అస్సలు రాదు. నేను కళ్ళు మూసి కూర్చుంటానో లేదో ఆలోచనలు ఇంకా ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా నెగిటివ్ ఆలోచనలే. దాంతో నా మనసు మరింత అసహనంగా మారుతుంది. జెన్ మాస్టర్ మళ్ళీ నవ్వుతూ అన్నాడు, మొదట్లో అందరికీ ఇలాగే జరుగుతుంది బాబు. కానీ సాధన చేస్తూ పోతే నెమ్మదిగా ప్రశాంతత వస్తుంది. కాని ఆ మనిషి పట్టుబట్టాడు. స్వామి, నాకింకా ధ్యానం చేయడం కుదరదు. మీరు మంత్రమే చెప్పండి. మంత్రం వల్ల నాకు సహాయం అవుతుంది. మాస్టర్ ఆ వ్యక్తిని అర్థం చేసుకుని ఒక రహస్య మంత్రాన్ని అతని చెవిలో మెల్లగా చెప్పాడు. ఆ వ్యక్తి ఎంతో సంతోషంగా, ధన్యవాదాలు స్వామి, నేను నిత్యం ఈ మంత్రం జపిస్తాను అని చెప్పి వెళ్ళబోతున్నాడు. కాని అప్పుడే జెన్ మాస్టర్ చెప్పాడు, ఒకటి గుర్తుపెట్టుకో, ఈ మంత్రం జపిస్తున్నప్పుడు ఏ విధంగా అయినా కోతిని గురించి ఆలోచించకూడదు. లేదంటే ఈ మంత్రం పనిచేయదు. ఆ మనిషి నవ్వాడు. ఏమిటి స్వామీ, నేను జీవితంలో ఎప్పుడూ కోతి గురించి ఆలోచించలేదు. మీరు ధైర్యంగా ఉండండి. అతని ఇంటికి వెళ్ళిపోయాడు. ఒంటరిగా కూర్చొని మంత్రాన్ని జపించడానికి సిద్ధమయ్యాడు. కాని మాస్టర్ మాట గుర్తొచ్చింది. కోతి గురించి ఆలోచించకూడదు. అందుకే తను ఆలోచన మానుకోవాలని ప్రయత్నించసాగాడు. కాని ఆశ్చర్యంగా కోతుల రూపాలు, ఆలోచనలు, దృశ్యాలు అతని మనసులోకి రావడం మొదలయ్యింది. ఏంటి, ఎంత అడ్డుకుంటే అంతగా అవే ఆలోచనలు తిరిగి వస్తున్నాయి? ఆలోచనలు ఆపాలని ప్రయత్నిస్తుంటే ఇంకా ఎక్కువగా ఆలోచనలొస్తున్నాయి. రాత్రయ్యేలోపు అతని మెదడు మొత్తం కోతులతో నిండిపోయింది. కుటుంబ సభ్యుల ముఖాల్లో కూడా అతనికి కోతుల రూపాలు కనిపించసాగాయి. అతను దేవులాటలో పడ్డాడు. బెదిరిపోయాడు. విరక్తి చెందాడు. మరుసటి రోజు ఉదయం లేచి జెన్మాస్టర్ వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. స్వామి, మీరు ఏం మంత్రం ఇచ్చారో నా జీవితంలో ఎన్నడూ కోతుల గురించి ఇంత ఆలోచించలేదు. కాని ఇప్పుడు నా మెదడు మొత్తం కోతులతో నిండిపోయింది. వీటిని ఆపడం నా వల్ల అవ్వట్లేదు. దయచేసి నాకు సహాయం చేయండి. జెన్ మాస్టర్ సీరియస్గా చూసి అన్నాడు, సరే, ఇప్పటి నుండి మంత్రం జపించకు, ఏమి చేయకు, కూర్చొని రిలాక్స్ అవ్వు. ఆ మనిషి కూర్చున్నాడు. ఏమీ చేయలేదు. ఒక్కసారిగా అతని మనస్సు నిశ్శబ్దంగా మారిపోయింది. ఇప్పుడు అతను నిజాన్ని గ్రహించాడు. ఏం నిజం? మీరు చూశారు కదా, మనస్సును బలవంతంగా కట్టడి చేయాలని ప్రయత్నిస్తే అది ఇంకా రెచ్చిపోతుంది. వాటిని ఆపాలని ప్రయత్నించడం వలన వాటికి అసలైన శక్తి వస్తుంది. మన మనస్సు కోతుల్లానే ఉంటుంది. ఎప్పటికీ కుదురుగా ఉండదు. ఇక్కడి నుండి అక్కడికి దూకుతూ ఉంటుంది. మీరు దానిని బలంగా అడ్డుకోవాలని చూస్తే అది మిమ్మల్ని లోపల నుండే ముంచేస్తుంది. వాస్తవంగా మనిషి తలలో రోజుకి ముప్పై ఆరు వేల నుండి ఎనభై వేల ఆలోచనలు వస్తుంటాయి. అవి రాకుండా అడ్డుకోవడం కాదు, వాటిని దూరంగా ఉండి చూస్తూ ఉండడం నేర్చుకోవాలి.
మెడిటేషన్ చేయడం వల్ల మన ఆలోచనల్ని మనం దూరంగా ఉంచవచ్చు. అప్పుడు మన ఆలోచనల బలం తగ్గిపోతుంది. మనస్సు నెమ్మదిగా శాంతమవుతుంది. మొదట మీరు ధ్యానం ప్రారంభిస్తే ఆలోచనలు ఇంకా ఎక్కువగా వస్తాయి. అది సహజమే. ఎందుకంటే మన మనస్సుని శుభ్రం చేస్తున్నప్పుడు లోపల ఉన్న చెత్త అంతా బయటికొస్తుంది. కాబట్టి మీ ఆలోచనలను కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించకండి. అంటే మీరు ఆపాలని దాని మీద ఫోకస్ చేసినప్పుడు మీ ఎనర్జీ మొత్తం లాస్ అవుతుంది. కానీ మీ ఆలోచనలు మాత్రం ఆగవు. ఇంకా మీకు తెలిసే ఉంటుంది ఈ మాట. తనని తాను గెలిచిన వ్యక్తి అంటే శత్రువును గెలిచిన వాడికంటే గొప్పవాడు. ఎందుకంటే మన మనస్సే మన మొదటి శత్రువు. కాబట్టి మెడిటేషన్ చేయండి, మురికిని తీసేయండి. ఇంకా నా స్టోరీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.